ఆస్ట్రేలియాలో మనం చూసే ఎన్నో వింత జంతువుల్లో ఎకిడ్నా కూడా చాలా స్పెషల్ అన్నమాట. ఇది మనకి చూడటానికి ముళ్ళ పందిలా ఉంటుంది, కానీ ఇది కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. దీని ఒంటి మీద ముళ్ళు ఉంటాయి, కానీ ఇది మనల్ని ఏం చేయదు. అదేంటంటే దాని సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం ఎవరన్నా ఏదైనా అటాక్ చేసినప్పుడు అది ఇలా రౌండ్ బాల్ లాగా ఉండిపోద్ది. సో పైన ఉన్న ముళ్ళు దానికి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తాయి అన్నమాట. అయితే దీనికి దీనికి పళ్ళు ఉండవు. తినే ఆహారం వచ్చేసి చీమలు, చెదలు అనమాట. మన ఇండియాలో అయితే దీనికి మంచి మేత చీమలు, చెదలు. పైగా పళ్ళు ఉండవు కదా, ఇది నాలుక మీదే ఒక జిగట లాంటి పదార్థం ఉంటుందంట. దాని దానికి పొడుగు అయిన నాలుక ఉంటుందంట. దాంతో ఆ చీమల్ని వాటిని లాగేసుకొని తినేస్తుంది. ఇది ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇది పాలిచ్చే జంతువు. కానీ పాలిచ్చే జంతువులన్నీ పిల్లల్ని డైరెక్ట్గా కంటాయి, కానీ ఇది డైరెక్ట్గా కందు, గుడ్లు పెట్టి గుడ్ల ద్వారానే పిల్లల్ని కంటది అనమాట. కానీ పాలిచ్చే జంతువు.